హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి అలాగే రైతు రుణమాఫీకి సంబంధించి పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో చెప్తాను. మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే రైతు బంధు డబ్బులు అయితే మనకి ప్రస్తుతం అయితే ఎకరం లోపు ఉన్న రైతులకైతే జమ అవుతున్నాయి. సో వాళ్ళకు కూడా పూర్తి మొత్తంలో అయితే జమ కాలేదు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈరోజు అప్డేట్ అయితే మనకి ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున పాత పద్ధతిలో రైతు బంధు డబ్బులు అయితే వేస్తున్నారు. అలాగే అదనంగా రెండు వేల ఐదు వందల రూపాయలు రైతు బంధు డబ్బులు అయితే మనకు వానాకాలం సీజన్ నుంచి అయితే ప్రభుత్వం అయితే కల్పిస్తా అని చెప్పారు కదా, దానికి సంబంధించి పూర్తి సమాచారం అయితే ఇక్కడైతే చూద్దాము. అలాగే రెండు లక్షల రుణమాఫీ కూడా చాలామంది అయితే అడుగుతున్నారు, దానికి సంబంధించి ఎప్పుడు అప్డేట్ వస్తుంది, అలాగే ఎన్ని రో ఎప్పటి వరకు రుణమాఫీ చేస్తారనేది. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి తెలంగాణ రైతులైతే రైతు బంధు డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. ఎకరంలో ఎకరం లోపు ఉన్న రైతులకైతే చాలామందికి అయితే జమ జమ అయ్యాయి. వీళ్ళలో కూడా పూర్తి స్థాయిలో జమ కాలేదు. చాలామంది అయితే కామెంట్ అయితే చేస్తున్నారు, మాకు ఎకరం లోపు ఉన్నా కానీ రైతు బంధు డబ్బులు జమ కాలేదని. వాళ్ళకి ఎందుకు జమ కాలేదంటే మీరైతే ఒకసారి బ్యాంకు ఖాతాను అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది రైతులకైతే మెసేజ్లు అయితే రావడం లేదు. సో వాళ్ళైతే రైతు బంధు డబ్బులు పడ్డా కానీ వాళ్ళకి మెసేజ్లు రావట్లేదు. కాబట్టి మీరు ఒకసారి బ్యాంక్కి వెళ్ళి మీ ఖాతాను అయితే చెక్ చేసుకోండి. జమ అయ్యి ఉంటే సో రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యి ఉండొచ్చు. ఒకవేళ జమ కాకపోయి ఉంటే మాత్రం మనకి ఇంకో రెండు మూడు రోజుల్లో సో ఈ ఎకరం లోపు ఉన్న రైతులకైతే ప్రతి ఒక్కరికైతే రైతు బంధు డబ్బులు అయితే పూర్తి స్థాయిలో పడతాయి. ఈ ఎకరం లోపు ఉన్న రైతుల తర్వాత రెండు మూడు నాలుగు ఇలా విడతల వారీగా మనకైతే రైతు బంధు డబ్బులు అయితే పడతాయి ఖచ్చితంగా. ఇక్కడ చూసుకుంటే మనం సో ఇంక ఇప్పటికీ ఎకరం లోపల రైతులకు మాత్రమే అందిన సాయం వీళ్ళలో కూడా పూర్తి స్థాయిలో కాలేదనేది చెప్తున్నారు. కాబట్టి మనకి రెండు మూడు రోజుల్లో ప్రతి ఒక్క రైతుకైతే జమ అయితే అవుతాయి. అలాగే ఇంకా ఎక్కువ భూమి ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళకైతే సంక్రాంతి వరకు అయితే ప్రభుత్వం అయితే విడతల వారీగా రైతు బంధు డబ్బులు అయితే విడుదల చేస్తుంది. దీని తర్వాత మనకు వానాకాలం సీజన్ నుంచి అయితే ఎకరానికి ఐదు వేలు అలాగే అదనంగా రెండు వేల ఐదు వందల రూపాయలు కల్పిస్తా అన్నారు కదా రెండు రైతు భరోసా పథకం. దీనికి సంబంధించి మీరైతే దరఖాస్తు అయితే చేసుకోండి. మనకి దరఖాస్తు అనేది ఆరో తారీఖు వరకే ఉంది కాబట్టి సో ఇంకొక మూడు రోజుల టైం మాత్రమే ఉంది. ఈ దరఖాస్తు చేసుకొని మీ పట్టాదారు పాస్ పుస్తకం, అలాగే మీ ఆధార్ కార్డు జిరాక్స్, అలాగే మీకు రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు అయితే ఈ మూడు అప్లికేషన్ అయితే అటాచ్ చేసి మీరైతే దరఖాస్తు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకైతే మనకు వానాకాలం సీజన్ నుంచి అయితే ఈ రైతు భరోసా పథకం కింద డబ్బులు వస్తాయి. ఇంకా ఈ సీజన్లో రైతు బంధు డబ్బులు అయితే రాని వాళ్ళైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనకి ఈ ఆరు రోజులు అంటే జనవరి ఆరు తర్వాత అయితే మనకు ప్రతి ఒక్క రైతుకైతే డబ్బులు అయితే జమ అవుతాయి. ప్రస్తుతం ప్రభుత్వం కూడా ఈ రైతు ఈ ఆరు హామీలకు సంబంధించి దాని మీద అయితే పూర్తిగా ప్రయత్నం అయితే చేస్తుంది అవి అమలు చేయాలని. అందుకే రైతు బంధు డబ్బులు అయితే కొంచెం లేట్ అయితే అవుతున్నాయి. నిన్న కూడా కొంతమంది రైతుకైతే రైతు బంధు డబ్బులు జమ అయ్యాయి. ఒకవేళ మీకు రైతు బంధు డబ్బులు జమ అయ్యి ఉంటే కింద కామెంట్ అయితే చేయండి, మీ జిల్లా పేరు అలాగే మీకు ఎంత భూమి ఉందనేది. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.